నా ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మకమైన వారికి, ముఖ్యంగా నా ఎడల భయము భక్తి కలిగి జీవించే వారికి ఈ లోకములో ఎన్నో హింసలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు మీ జీవితంలో ఎదురవుతాయి. యోసేపు భక్తుని జీవితాన్ని మీరు చూడండి. గుంటలో త్రోయబడ్డాడు. తన జనము కాని వారికి అమ్మబడ్డాడు. ఐగుప్తులో అవమానాలు, నిందల పాలు, జైలు పాలయ్యాడు. కాని తన నమ్మకత్వాన్ని విడిచిపెట్టలేదు. అందుకే యోసేపు దీవించబడ్డాడు. మీకు మీ జీవితంలో, మీకు మీ వారి నుండే కావచ్చు, స్నేహితుల నుండే కావచ్చు, సమాజం నుండే కావచ్చు, ఇరుగు పొరుగు వారి నుండే కావచ్చు, మీకు ఇటువంటి సమస్యలు ఎదురవ్వచ్చు. అయినా మీ నమ్మకత్వాన్ని మీరు కాపాడుకోండి. తప్పకుండా నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అను లేఖనము మీ ఎడల కూడా అది నెరవేరుతుంది. ప్రియ బిడ్డ, నీ శరీరము నా ఆలయము కనుక నీ శరీరమును చక్కగా కాపాడుకొనుచు నాకు సాక్షిగా విశ్వాసంలో బలము కలిగి జీవించు. అప్పుడు నీ యందు నేను మహిమ పొందుతాను. నా బిడ్డ, నేను ఏమి చేసినా, ఎంత చేసినా, ఎంత కష్టపడినా నా కుటుంబం వర్ధిల్లడం లేదు. ఎండిపోయిన వృక్షంలాగా నా కుటుంబం ఉన్నది అని నీవు ఆలోచిస్తున్నావు కదా. నిజమే, ఒక చెట్టు ఎండిపోతుంది అని అంటే దానికి ఏదో ఒక రకమైన తెగులు తగలడం, లేకపోతే దానికి చాలినంత నీరు లేకపోవడం వలన చెట్టు ఎండిపోతుంది. అట్లాగే చెట్టు బ్రతకడానికి నీరు ఎంత అవసరమో ఒక క్రైస్తవుడు బ్రతకడానికి, దీవించబడడానికి, వర్ధిల్లడానికి ప్రార్థన జీవితము అంతే అవసరమై ఉన్నది. గనుక నీవు ఈ దినము నుండే, ఈ సమయము నుండే మరల ఆగిపోయిన, నిలిచిపోయిన నీ ప్రార్థన జీవితమును ప్రారంభించు. నీ కుటుంబం తప్పక ఆశీర్వదించబడుతుంది.